రుచికరమైన నెయ్యి మనం పాలు తీసుకొచ్చుకొని తోడేసుకొని ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకుంటే ఆ రుచే వేరు కదండి. అందుకే మా వారిని పాలు తీసుకొచ్చుకోమని నేనైతే నెయ్యి ఇలా తీసానండి. ఈ పాలు అయితే బర్రె పాలు పెరుగండి. మాకు ఊర్లో ఒక చోట అయితే దొరుకుతాయి. అందుకని చెప్పేసి మా వారికి బర్రె పాలు పెరుగు ఇష్టం, నెయ్యి ఇష్టం, అందుకని చెప్పేసి ఇలా తీసుకొచ్చుకుంటాడు. మా ఊర్లో లీటర్ 70 రూపాయలండి పాలు. అందుకని చూసారు కదండి ఎలా తోడుకుందో. కొంచెం నీళ్ళు అయితే కలుస్తాయి, అయినా పర్లేదు, పెరుగు అయితే మాత్రం బాగానే ఉంది. అందుకని చెప్పేసి లీటర్ పాలు కాగబెట్టి మేగడ చెక్క చూస్తున్నారు కదండి. ఈ మేగడ చెక్క అయితే నేను ఒక గిన్నెలో వేసి పెడతానండి. గిన్నెలో వేసి పెట్టి అట్నే 3 సార్లు పాలు తీసుకొస్తే 3 సార్లు మేగడ చెక్క అంతా ఇలా గిన్నెలో వేసి పెట్టాను. ఇప్పుడైతే మా వారు తీసుకొచ్చిన పాలు పొయ్యి మీద గిన్నె పెట్టి గిన్నెలో పోస్తున్నానండి. పాలు కాబెట్టే విధానం అయితే చూపిస్తున్నాను, చూసేయండి. పాలు పొయ్యి మీద పెట్టేసేసి సిమ్లో పెట్టాలండి. ఒక పొంగు వచ్చిన తర్వాత కొంచెం నీళ్ళు అయితే వేయాలి, ఎక్కువ వేయకూడదు. సిమ్లో పెట్టే మరిగించుకోవాలి. సిమ్లో ఎందుకంటే బాగా మేకడ చెక్కు బాగా చక్కగా కడుతుంది, అందుకని చెప్పేసి ఈ పాలు కొంచెం చిక్కదనం లేవు కాబట్టి ఇలా అయితే వస్తాయండి. పాలు గోరువెచ్చగా చల్లారిన తర్వాత మనం ఒక స్పూన్తో కొంచెం పెరుగు తీసుకొని మేగడ చెక్కు పక్కకనేసి ఇలా కలబెట్టాలండి. అప్పుడైతే బాగా తోడుకుంటుంది. మనం మా వారైతే సాయంత్రం పూట తీసుకొచ్చారండి. 9 గంటల కాడ తీసుకొచ్చి తోడేసేసరికి 2:30 అయింది. ఇంకా పాలు చల్లారాలంటే 2:30 దాకా మేలుకోనుండి ఇలా తోడేస్తానండి. ఇప్పుడు 3 లీటర్ల పాలకి మేగడ ఎంత వచ్చింది, వెన్నపూస ఎంత వచ్చింది అనేది చూపిస్తాను, చూసేయండి. అంటే ఒకసారి తీసుకొచ్చింది కాదండి, 3 లీటర్ల పాలు 2 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి 1 లీటర్ తీసుకొస్తే కాబెట్టి తోడేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మేగడ చెక్కు బాగా వస్తుంది కదండి, అదైతే తీసి పక్కన పెట్టేశాను. మా వారైతే పెరుగు తింటాడు. ఇది చూస్తున్నారు కదండి, గిన్నెలో వేసి అయితే చిలుకుతా ఉన్నాను. కొంతమంది మిక్సీకి వేస్తారండి, అసలు బాగుండదు, వేడి వచ్చినట్టు అయిపోద్ది, కరిగిపోద్ది మిక్సీలోనే వేడెక్కి. అందుకని నేనైతే ఇలా జిలుకుతాను. జిలుక్కుంటేనే బాగుంటుందండి వెన్నపూస. కవ్వం పెట్టి కదండి వెన్నపూస అయితే ఎలా వచ్చిందో వెన్నపూస అయితే ఇలా వస్తుందండి. దీన్ని మనం గిన్నెలో తీసి చూస్తున్నారు కదండి, వెన్నపూస అయితే ముద్దగా ఎలా కనిపిస్తుందో. 2 తిప్పులు తిప్పగానే వెన్నపూస ఎలా వచ్చేస్తుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టిన మేగడ జిలుక్కునే ముందు ఒక గంట ముందు బయట పెట్టేస్తే ఒక చెక్కులాగా ఒక ముద్దలాగా వచ్చేస్తుందండి. కవ్వం పెట్టి 2 తిప్పులు తిప్పగానే. ఇప్పుడు మనం కవ్వం ముద్దగా అయిపోయింది కదండి, ఇప్పుడైతే తీసేసుకుందాం. మనం కవ్వ ముందు అయితే కవ్వం కొన్నది తీసేసుకోవాలండి శుభ్రంగా. నేనైతే ఇలానే జిలుగుతాను. కొంతమంది మిక్సీకి వేస్తారు కానీ అంత టేస్ట్ ఉండదు వెన్నపూస. మా వారైతే బయట కొనుక్కొచ్చుకున్నాడండి నెయ్యి డబ్బా 110 రూపాయలు అని చెప్పేసి. అస్సలు తింటానికి పనికి రాలేదు, అసలు బాగాలేదు. ఏదైనా కానీ బర్రెపాలు నెయ్యి మన చేతితో చేసుకున్నట్టు టేస్ట్ ఉండదు కదండి. ఎంత బయట తీసుకొచ్చుకున్నా, బయట కొనుక్కొచ్చుకుందామంటే డాల్డా కలుపుతున్నారు అంటే. చూసారు కదండి ముద్దగా ఎలా వచ్చేసిందో. ఇప్పుడైతే మనం గిన్నెలో పక్కన గిన్నెలో నీళ్ళు పెట్టుకొని దాంట్లో వేసుకొని కొంచెం కడుక్కోవాలండి శుభ్రంగా. దాంట్లో మేగడ తొలకలు అవి వస్తాయి కదా, అవన్నీ గిలకొట్టుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ నెయ్యి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఏదైనా మన చేతితో చేసుకున్నట్టు ఉండము, ఆ టేస్టే వేరు కదా. మా వారికి నెయ్యి అంటే చాలా ఇష్టం. అందుకోసం ఏంటంటే ఇట్లా బర్రెపాలు తీసుకొచ్చుకోమంటే తీసుకొచ్చుకున్నాడు. తోడేస్తే 3 లీటర్ల పాల వెన్నపూస చూసారు కదండి ఎలా వచ్చిందో. అది మనం ఏదైనా కానీ మనం కొంచెం కష్టపడితే ఏముంది చేసుకోవచ్చు. అందుకని నేనైతే ఇలా తీసాను. ఇప్పుడు మళ్ళీ ఇంకో గిన్నెలో మంచి నీళ్ళలో తీసుకొని గిల కొట్టుకున్నాం కదా. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టి కరగబెట్టేసుకుందాం. చూసారు కదండి, 3 లీటర్ల పాల మీగడ వెన్నపూస ఎంత వచ్చింది, ఒక ముద్ద వచ్చింది. దాదాపు మా వారు కొనుక్కొచ్చిన 110 రూపాయల డబ్బా నెయ్యి ఎంత వచ్చింది. పెరుగేమో మా వారు ఎంతో ఇష్టంగా తిన్నారు. ఇదండి మనం జాగ్రత్తగా చేసుకుంటే ఇలా ఉంటుంది. ఇప్పుడు అయితే పొయ్యి మీద పెట్టి కరిగించుకుందాము. మోయనమైన మంట పెట్టేసి కరిగించుకోవాలండి. నెయ్యి అయితే చాలా గుమగుమలాడిపోతుంది, మంచి వాసన వస్తుంది. కొంచెం కరగాలండి నెయ్యి అయితే మాత్రం. కరిగిపోయింది నెయ్యి అయితే. చిటుకు అనగాల, చిటుకు అంటారు కదా, ఆ చిటుకు అణిగితే నెయ్యి కరిగినట్లు లెక్క. నేనైతే లాస్ట్లో 2 రబ్బల కరివేపాకు అయితే వేస్తాను. నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మా వారికి కరివేపాకు కారం వేసి నెయ్యి వేసాను. సూపర్గా ఉంటుందండి. మా వారు ఎంతో ఇష్టంగా తింటారు. సమయానికి వచ్చాడు కాబట్టి ఇంకా కారం నెయ్యి వేసి అన్నం పెట్టాను. ఇవాళ కూర ఏం చేయలేదు. నేను పప్పుచారు ఉన్నాయంటే కాదులే ఎట్ట నెయ్యి కారం ఎట్లుంది మా.
ఈ నెయ్యి కోసం నేను దాదాపు సంవత్సరం అయింది నెయ్యి తినక. ఇంట్లో వీళ్ళైతే ప్యాకెట్ పెరుగు అయితే తింటారు, నేనైతే బరిపాలు పెరుగు తింటా. పెరుగు తినలేదు, నెయ్యి తినలేదు, సంవత్సరం అయింది. నెయ్యి కోసం అని చెప్పి ఈ మధ్య రెగ్యులర్గా పాలు తెచ్చుకుంటాను నా కోసమే. మొన్న 100 రూపాయలు పెట్టి నెయ్యి తెచ్చాను, కానీ బయట.